Telugu biggest reality show Bigg Boss season 8 రోజు రోజుకి ఎంతో రసవత్తరంగా కొనసాగుతోంది. అయితే ఎప్పటి మాదిరిగానే ఈ వారం కూడా బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో ఒక ఆట ఆడించేశాడు. హౌస్ మేట్స్లోని ఐదుగురికి వాళ్ళకి చాలా ఇష్టమైనవి, వాళ్ళు చాలా ఇష్టపడే వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్లను చూపించి ఆ గిఫ్ట్లతో వాటితో ముడిపడి ఉన్న జ్ఞాపకాలని పంచుకోమని అంటాడు. ఇక దాంతో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లను గుర్తు చేసుకుంటూ ఆ గిఫ్ట్ వాళ్ళు ఎవరికి ఇచ్చారో దాంతో ముడిపడి ఉన్న జ్ఞాపకం ఏంటో గుర్తు చేసుకుంటూ మిగతా హౌస్ మేట్స్తో పంచుకుంటూ బోరు బోరుమని ఏడుస్తున్న తీరు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి చూస్తున్న ప్రతి ప్రేక్షకుడిని కూడా కంటతడి పెట్టేలా చేసింది. బిగ్ బాస్ కేవలం హౌస్లోని కంటెస్టెంట్తో గేమ్స్ ఆడించడం మాత్రమే కాదు, ఆడిస్తాడు, నవ్విస్తాడు, ఇలా ఎమోషనల్ అవుతూ ఏడిపించేస్తూ కూడా ఉంటాడు అని చెప్పాలి. అలా ఈసారి ఈ ఫ్రైడే రోజు జరిగిన ఈ గేమ్కి సంబంధించిన వీడియోలు లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే హౌస్లో కంటెస్టెంట్గా ఉంటూ లీడర్గా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంటూ తెలుగు బుల్లితెరపై సీరియల్ యాక్టర్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నిఖిల్ కూడా బోరు బోరుమని ఏడుస్తూ తన తండ్రి గురించి బయటపెట్టిన షాకింగ్ నిజం, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో అంటూ అతడు వెల్లడి చేసిన విషయాలు ఇప్పుడు అందరినీ నోరెలబెట్టేలా చేశాయి. ఇక నిఖిల్ విషయంలోకి వెళ్తే కర్ణాటకలో పుట్టి పెరిగాడు. ఇతడి తల్లి పేరు శ్రీలేఖ, తండ్రి పేరు శశి. కర్ణాటకలో కన్నడ ఇండస్ట్రీలో నిఖిల్ తల్లి సీరియల్ యాక్ట్రెస్గా మరియు కన్నడలో ఎన్నో సినిమాల్లో నటించిన సీనియర్ మోస్ట్ నటిగా ఆవిడకి మంచి గుర్తింపు ఉంది. మరోపక్క నిఖిల్ తండ్రి కూడా జర్నలిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఇతడు స్కూలింగ్ అంతా కర్ణాటకలో ఫినిష్ చేసి అన్నమాచార్య ఇన్స్టిట్యూట్లో బీటెక్ వరకు చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక కంపెనీలో బిజినెస్ ఎగ్జిక్యూటివ్గా తన కెరియర్ని ప్రారంభించి కెరియర్లో మంచి గుర్తింపుని సంపాదించుకున్నాడు. నటనా ప్రభావం చిన్నప్పటి నుండి అతడి మీద ఉండేది. అందుకే బీటెక్ చదువుకొని ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా తనకి ఎప్పుడు వెండితెర మీద తనని తాను హీరోగా చూసుకోవాలని ఎంతో తాపత్రయపడుతూ ఉండేవాడు. అలాంటి నేపథ్యంలోనే తన తల్లి సినిమా ఇండస్ట్రీలో యాక్ట్రెస్ కావడంతో తల్లికున్న పరిచయాలతో, అనుభవాలతో నిఖిల్ కన్నడ సినిమా ఇండస్ట్రీలోకి ఊటీ అన్న సినిమా పేరుతో ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా వెండితెరకి పరిచయం అవ్వడం జరిగింది. ఆ సినిమా అతడికి మంచి గుర్తింపును తెచ్చిపెట్టినప్పటికీ ఆ తర్వాత కన్నడలో అతడికి ఏ ఒక్క సినిమాలో కూడా నటించే అవకాశం రాలేదు. ఇలాంటి సమయంలోనే నిఖిల్ నటనను చూసి కన్నడ బుల్లితెర ఇండస్ట్రీ సీరియల్ యాక్టర్గా నటించే అవకాశం రావడంతో మొట్టమొదటిసారిగా మంత్రాలయం అన్న సీరియల్లో నటించాడు. ఇక ఆ తర్వాత మన తెలుగు బుల్లితెర ఆహ్వానం పలికింది. అలా మన తెలుగు బుల్లితెర ఇండస్ట్రీలోకి సీరియల్ హీరోగా అడుగుపెట్టి ఇప్పుడు మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా దగ్గరైపోయాడు నిఖిల్. ఇక నిఖిల్ నటించిన సీరియల్స్ విషయంలోకి వెళ్తే ముఖ్యంగా మాటే మంత్రము, గోరింటాకు, అమ్మకు తెలియని కోయిల, అనుపమ వంటి సీరియల్స్లోని నటనతో మంచి గుర్తింపు. గోరింటాకు సీరియల్లోని పార్థు క్యారెక్టర్ తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా దగ్గరైంది. అలా సీరియల్ ఆర్టిస్ట్గా రాణిస్తూ సీరియల్స్ తీస్తూనే మరోపక్క తన తోటి ఆర్టిస్టులతో కలిసి రకరకాల ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా సుపరిచితుడిగా మిగిలిపోయాడు. అంతేకాదు, తనతో కలిసి నటిస్తున్న సీరియల్ యాక్ట్రెస్ కావ్యతో నిఖిల్ చాలా క్లోజ్గా ఉంటాడు. ఎన్నో సందర్భాల్లో వీళ్ళిద్దరూ కలిసి ఆన్ స్క్రీన్ పేరుగా ఎన్నో డ్యాన్స్ షోస్లోనూ మరెన్నో పర్ఫార్మెన్సెస్ ఇవ్వడంతో చాలామంది అనుకున్నారు నిఖిల్ మరియు కావ్యాలు ఇద్దరు ప్రేమలో ఉన్నారని, నిఖిల్ కావ్యాలు పెళ్లి చేసుకోబోతున్నారు అని. కాకపోతే ఒకానొక సందర్భంలో నిఖిల్ కావ్యాలు ఓ తెలుగు ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మరి కావ్య కేవలం ఆన్ స్క్రీన్ పేరేనా లేదా నిజ జీవితంలో కూడా ఉంటుందా అంటే నిఖిల్ ఇచ్చిన సమాధానం అందరినీ షాక్కి గురి చేసింది. ఇక నిఖిల్ చెప్పుకొస్తూ కావ్య తన జీవితంలో చాలా స్పెషల్ అని, ముఖ్యంగా ఆమెలో ఉన్న లక్షణాలు అన్నీ ఓ సరిగ్గా వైఫ్కి సరిపోతాయని, ఆమె ఒక వైఫ్ మెటీరియల్ అయిందని, కాకపోతే తన జీవితంలో మాత్రం కావ్య తనకి ఎప్పుడు బెస్ట్ ఫ్రెండ్గానే ఉంటుంది అని చెప్పాడు. మరి ఇలాంటి నేపథ్యంలో కట్ చేస్తే బిగ్ బాస్ పెట్టిన ఈ గేమ్ షోలో ఈ వారం జరిగిన షోలో నిఖిల్ ఎందుకు అంత బోరు బోరున ఏడ్చేశాడు అంటే బిగ్ బాస్ నిఖిల్ కోసం ఒక గిఫ్ట్ని పంపించాడు. ఆ గిఫ్ట్ ఏదో కాదు, తన తండ్రి చొక్కా. ఇక దాన్ని చూస్తూ గుర్తు చేసుకుంటూ బోరు బోరుమని ఏడ్చేస్తూ ఓ విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చాడు. ఇక చెప్పుకొస్తూ తనకి తన తండ్రి అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. సాధారణంగా అమ్మాయిలు తండ్రిని హగ్ చేసుకుంటారు. కొడుకుగా తండ్రిని దగ్గరికి తీసుకోవాలనిపించిన ఆ అవకాశం ఎవరికీ రాదు. నా జీవితంలో కూడా అలానే జరిగింది. ఎన్నోసార్లు మా నాన్నని గట్టిగా హగ్ చేసుకోవాలనిపించేది, కానీ అది ఎప్పుడూ కుదరలేదు. అందుకే ఇది మా నాన్న చొక్కా, ఎంతో భద్రంగా ఆయనకి తెలియకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. ఎప్పుడైనా మా నాన్నని మిస్ అవుతున్నా, మా నాన్నని హగ్ చేసుకోవాలనిపించిన ఈ చొక్కాని దగ్గర పెట్టుకొని హత్తుకుంటే మా నాన్నతో ఉన్నట్టుగానే అనిపిస్తుంది అంటూ బిగ్ బాస్ పంపించిన తన తండ్రి చొక్కాను గుర్తు చేసుకుంటూ బోరు బోరుమని ఏడ్చేయడం జరిగింది. ముఖ్యంగా హౌస్లో ఒక టీం లీడర్గా హౌస్ మేట్స్కి అందరికీ సలహాలు ఇస్తూ ఎలిమినేషన్లో ఎంతో నిక్కచ్చిగా మాట్లాడుతూ అందరికీ అర్థమయ్యేలా అన్ని విషయాలని దగ్గరుండి చూసుకునే నిఖిల్ ఇలా మొట్టమొదటిసారిగా బోరుమని ఏడ్చేయడం మిగతా హౌస్ మేట్స్ అందరినీ కూడా కదిలించేసింది. ముఖ్యంగా శేఖర్ బాషా, సోనియా, అభయ్ వంటి వాళ్ళు నిఖిల్ని దగ్గర తీసుకుని ఓదార్చిన వైనం. అదండి అసలు సంగతి. అవ్వడానికి కన్నడ నటుడే అయినప్పటికీ తెలుగు బుల్లితెరపై సీరియల్ హీరోగా రాణిస్తున్న నిఖిల్ మలియక్కల్కి సంబంధించిన ఈ విషయం, ముఖ్యంగా నిఖిల్ ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, అతడి తల్లి ఎవరో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.